Praise the Lord. Abraham గురించి, తన జీవితం గురించి చాలామందికి తెలుసు. కానీ అబ్రహాముని దేవుడు ఎందుకు పిలిచాడో, తనను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను, శపించిన వారిని శపిస్తాను అని ఎందుకు అన్నాడో ఎవరు మాత్రం మనకు తెలియదు. అబ్రహాములో అంత ప్రత్యేకత దేవుడు ఏం చూశాడు, ఈ వీడియోలో మనం తెలుసుకోబోతూ ఉన్నాం. అబ్రహాం ఎందుకంత ప్రత్యేకం దేవునికి కనపడడం అనేది తెలియాలి అంటే మనం ముందుగా తెరహ గురించి, తన కుటుంబం గురించి తెలుసుకోవాలి. ఊరు అనే ఒక పట్టణంలో ఇంచుమించు ఆనాటి కాలంలో, అంటే జలప్రళయం ముగిసిన తరువాత నోవాహు కుటుంబం నుంచి జనమును విస్తరించి అభివృద్ధి పొంది భూమి మీద వ్యాపించినప్పుడు పట్టణాలుగా కట్టుకొని నివసించారు. అందులో ఊరు అనే ఈ పట్టణం కూడా తెరహు కుటుంబం నివసించింది. తెరహు పుట్టిన కుమారుడే ఈ అబ్రహాము. తెరహు ఏం చేసేవాడో మనం తెలుసుకుంటే అబ్రహాము ప్రత్యేకత మనకు అర్థమవుతుంది. ఇంచుమించు లక్ష మంది నివసించే ఊరు అనే ఈ పట్టణంలో తెరహు మట్టి విగ్రహాలు తయారు చేసి అమ్మేవాడు. ఈ మట్టి విగ్రహాలు తయారు చేసే తెరహు కుటుంబం ధనవంతులుగా కుటుంబంగా మారింది. ఇప్పటి కాలంలో కూడా విగ్రహాలు తయారు చేసేవారు బహు ధనవంతులుగా ఉంటూ ఉన్నారు. మా ఊర్లో కూడా వారు మంచి ఆదాయం పొందుతూ ఉన్నారు. అలాంటి వారు ఇక్కడ రాతితో ఈనాడు విగ్రహాలు తయారు చేసి అమ్ముకుంటూ చాలా బాగా వారు ఈనాటి కాలంలో కూడా మంచి ఆదాయం పొందుతూ అందరికాడికి బాగా జీవిస్తూ ఉన్నారు. అయితే బైబుల్ స్కాలర్స్ తెలిపిన ప్రకారం ఒకరోజు అబ్రహాము తండ్రి అయిన తెరహును, ఈ విగ్రహాలు ఎందుకు చేసి అమ్ముతున్నావు నాన్న అని అడిగాడు. అందుకు తెరహు సమాధానం చెబుతూ, ఈ లోకంలో ఇవి దేవుళ్ళు అబ్రహాము, వీటికి శక్తి ఉంది. వీటిని మనుషులు పూజించి వాటికి మొక్కితే అవి విని ఈ మనుషుల కోరికలు తీరుస్తారు అన్నాడు. అవి మహా మహాశక్తి కలిగినవి కనుకునే ఇవి మనం తయారు చేసి అమ్ముతూ ఉంటే ఇవి బాగా కొని వారు నివసించే ఇళ్లలో పెట్టుకొని కొలుస్తూ ఉంటే మనం వీటిని తయారు చేసి అమ్ముకొని ధనము సంపాదించుకొని బాగా బ్రతుకుతున్నామని అబ్రహాముతో వివరించాడు. తండ్రి చెప్పిన మాటలు అబ్రహాము విని, వీటికి మనం మాట్లాడితే వినబడుతుందా, ఇవి మాట్లాడుతాయా, మా తండ్రి తయారు చేసిన విగ్రహాలకు ఇంత శక్తి ఉంటుందా అని ఆలోచించాడు. తండ్రి బయటికి వెళ్ళిన తరువాత ఆ విగ్రహాల ముందుకు వెళ్ళిన అబ్రహాము వాటిని చూస్తూ చేతులెత్తి దండం పెడుతూ వాటితో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ నైవేద్యములు సమర్పించి తను ఈ విధంగా ప్రశ్న వేస్తూ ఉన్నాడు. నన్ను ఎందుకు ఈ భూమి మీద సృష్టించారు? మీలో నన్ను సృష్టించిన వారెవరు? చిన్న విగ్రహమా, పెద్ద విగ్రహమా? నాతో మాట్లాడి నాకు సమాధానం తెలపాలని కోరాడు. తను పదే పదే ఈ ప్రశ్న వేస్తూ ఉన్నా కానీ, తన ఆలోచన తెలియపరుస్తూ ఉన్నా కానీ, తన నైవేద్యమును సమర్పిస్తూ ఉన్నా కానీ, విగ్రహాల చెంతకు వెళ్ళి మొక్కుతూ ఉన్నా కానీ, పూలు అర్పించినాను కానీ ఒక్క విగ్రహం కూడా తనతో మాట్లాడడం లేదు. ఇది తెలుసుకున్న అబ్రహాము ప్రతిరోజు కూడా ఇలా చేస్తూ ఉన్న మాట్లాడడం చాలా దిగులు పడేవాడు. ఒకనాడు బాగా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళి ఆ విగ్రహాలతో గట్టిగా అడుగుతూ ఉన్నాడు, నాతో మీరు మాట్లాడతారా లేదా ఆ ఊర్లో వారితోనే మాట్లాడతారా, నాలో ఇంకా ఏమైనా లోపం ఉందని అడగడం ప్రారంభించాడు. ఇలా కొంతకాలం చేసిన అబ్రహాము విసిగి వేసారిపోయి ఒక ఆలోచనకు వచ్చి బాగా ఆలోచించడం ప్రారంభించాడు.
అవి ఎంత మాట్లాడినను తనకు సమాధానం రాకపోయేసరికి ఇవి కేవలం మా తండ్రి తయారు చేసిన మట్టి విగ్రహాలు మాత్రమే అని తెలుసుకున్నాడు. ఈ విషయాన్ని ఎలాగైనా తన తండ్రి అయిన తెరహు కూడా తెలియపరచాలని అబ్రహాము నిర్ణయించుకొని మట్టి చేత తయారు చేయబడి అమ్మకానికి సిద్ధముగా ఉన్న విగ్రహాలకు ఎదురుగా అబ్రహాము ఒక కర్ర తీసుకుని వెళ్ళి తన చేతిలో ఉన్న కర్రతోటి ఆ మట్టి విగ్రహాలను ఒక్కొక్కటిగా విరగొట్టసాగాడు. అలా మొత్తం విరగొట్టిన తర్వాత ఏమీ తెలియనట్టుగా అబ్రహాము తన ఇంటిలోనికి సైలెంట్గా వెళ్ళిపోయాడు. తెరహు బయట నుంచి వచ్చి ఆ విగ్రహాలను చూసి అమ్మకానికి సిద్ధముగా ఉన్న ఈ విగ్రహాల ద్వారా ఇవి పగలడం ద్వారా నష్టం జరిగిందని కేకలు వేయడం ప్రారంభించాడు. తన ముగ్గురు కుమారులను పిలిచి ఎవరు ఈ పని చేశారు, ఎందుకు ఇవి విరిగిపోయాయని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఇంతలో అబ్రహాం ముందుకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. నా తండ్రి, నేను చూస్తూ ఉండగా నీవు మట్టితో తయారు చేసిన ఈ శక్తి కలిగిన విగ్రహాలు ఇవి ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ ఒకదానితో ఒకటి పోట్లాడుతూ నీకంటే నేను శక్తి కలిగిన దానిని, నీకంటే నేను శక్తి కలిగిన దానిని, నీకంటే నేను ఇంకా అధికమైన శక్తి కలిగిన దానిని గొడవ పడుతూ నేను చూశాను. అవి అలా గొడవ పడుతూ ఈ చిన్న మట్టి విగ్రహమైన దీని దగ్గరికి పెద్ద మట్టి విగ్రహమైన అది వచ్చి నీకంటే నేను బలం కలిగిన దేవుడును అని చెప్పి ఆ చిన్న విగ్రహాన్ని కొట్టసాగింది. అది అలా బద్దలైపోయి ముక్కలైపోయి పక్కన పడింది. ఇలా దీనికంటే పెద్దదైన ఇంకొక విగ్రహం వచ్చి నేను నీకంటే బలమైన వాడనని చెప్పి ఆ విగ్రహాన్ని పగలగొట్టడం నేను చూశాను తండ్రి. ఇలా ఈ శక్తి కలిగిన విగ్రహాలు ఒక్కొక్కటిగా కొట్టుకొని ఇలా ముక్కలైపోయి పక్కన పడి ఉన్నాయి తండ్రి గారు అని అబ్రహాం తన తండ్రి అయిన తెరహుతో చెప్పాడు. అందుకు తెరహు ఆశ్చర్యపోయి, ఇది ఎలా సాధ్యం? ఇది ఎప్పటికైనా సరే అసాధ్యము కదా. ఇవి ఎలా మాట్లాడుతాయి? ఇవి ఎలా కొట్టుకుంటాయి? ఇవి ఎలా చూస్తాయి అని తెరహు అబ్రహాముతో అన్నాడు. అందుకు అబ్రహాము, మీరే కదా ఇవి శక్తి కలిగినవి, ఇవి పూజింపబడతాయి, ఇవి కోరికలు తీరుస్తాయి, వీటికి గుడులుంటాయి అని చెప్పారు కదా తండ్రి గారు అన్నాడు. అది సాధ్యం కాదు అని తెరహు అప్పుడు చెప్పినప్పుడు తెరహుతో, అవే ఇవి మీరు చేతితో చేసిన ఒట్టి మట్టి పాత్రలు మాత్రమే, మట్టి విగ్రహాలు మాత్రమే, అంటే వీటికి ఏమాత్రము శక్తి లేదు కదా అని తెరహు తెలియ తెలియపరిచి ఆ పగిలిపోయిన మట్టి ముక్కలన్నీ తీసుకుని వెళ్ళి తన బజారులో విసిరివేశాడు. అప్పటి నుంచి అబ్రహాము శక్తి కలిగిన, మాట్లాడగలిగిన, సృష్టిని సృజించిన, మనుషులను తయారు చేసిన దేవుడిని కనుగొనాలని వెతికాడు. మనసెరిగిన దేవుడు, మనుషులను తయారు చేసిన దేవుడైన యెహోవా అబ్రహాము మనసును ఎరిగి తన వద్దకు వచ్చి తన స్వరము వినిపించి నేనే నిజముగా దేవుడినని తెలియపరిచి, నువ్వు ఈ ఊరిలో ఉండవద్దు, నువ్వు ఈ దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళు, నిన్ను అక్కడ నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను శపించే వారిని శపిస్తాను, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను, జనమునకు నిన్ను తండ్రిగా చేస్తాను, విశ్వాసులకు నిన్ను తండ్రిగా చేస్తాను అని వాగ్దానం చేసి నడిపించాడు. ఆదికాండం పన్నెండవ అధ్యాయం ప్రకారం అబ్రహాముకు ప్రత్యక్షమై అబ్రహామును పిలిచిన దేవుడు ఈ దేవుడే. అబ్రహాములు ఈ ప్రత్యేకత చూసినందుకే అబ్రహాముకు తనను తను కనపరిచి తన నిజాయితీని, నమ్మకత్వాన్ని, విశ్వాసమును కనుగొనిన దేవుడు తనకు విశ్వాసముగా మార్చుకొని ఈనాడు విశ్వాసులకు తండ్రిగా, అంటే క్రైస్తవులకు, యూదులకు, హిందువులకు, ప్రపంచానికి కూడా అబ్రహాము సంతానంగా పిలువబడేటట్టు తనను తయారు చేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అనేకులకు ఈ విషయాన్ని మీరు తెలియపరచవలసిందిగా కోరుతూ ఉన్నాను. Praise the Lord.